Tempted or tested beyond our ability to bear. Manamu sahimpa galgen daani kante koda ekkuga ayena manalnu shodhimpa badane yedu. But with every trial or temptation, he will make a way to escape so that we can endure it. Ante kado prati shodhamalnu shramalnu shodham topathu tapinch kone margaman koda ayena kaluga janeu. First of all, why does God allow? అండ్ టెంప్టేషన్ టు లైఫ్ మొట్టమొదటిగా మనం చూసినట్లయితే అసలు దేవుడు మన జీవితంలోనికి ఒక శ్రమను కానీ కానీ శోధనను ఎందుకు అనుమతిస్తాడు ఇట్స్ సంథింగ్ లైక్ సబ్జెక్టింగ్ ఫిజికల్ టు రెసిస్టెన్స్ ఇది ఎలా ఉంటుందంటే మన భౌతిక సంబంధమైన ఈ కండరాలు ఏదైనా ఒత్తిడికి వ్యతిరేక శక్తికి లోబడినట్లుగా ఉంటుంది టు మేక్ స్ట్రాంగ్

పరిగెడుతుంటారు లేక స్ప్రింగ్స్ తో ఆ విధంగా చేస్తూ ఉంటారు ఆల్వేస్ ద ప్రిన్సిపల్ ఇస్ సబ్జెక్టింగ్ యువర్ మసిల్స్ టు రెసిస్టెన్స్ కాబట్టి ఇవన్నీ ఎన్ని చేసినా కానీ అక్కడ నియమం ఏంటంటే మీ కండరాలని ఒక వ్యతిరేక శక్తితో పోరాటం చేయటం అండ్ యాజ్ రిజల్ట్ ద మసిల్స్ బికమ్ స్ట్రాంగ్ దాని ఫలితం ఏ విధంగా ఉంటుందంటే బలమైన కండరాలు తయారవుతాయి ఇఫ్ యు డోంట్ సబ్జెక్ట్ యువర్ మసిల్స్ టు రెసిస్టెన్స్

Apply this spiritually. Getting a lot of Bible knowledge just makes you spiritually fat. Atmasammandanga dini manvanchi kornatleite. Kevalong, anto Bible gyanan ni ne upandi na antamatra na ni vo kevalong enga lauga onta ante. And fat people are actually weaker than thin people. Sannga avanvalta police the lauga avanvalo nizani kanda balayin lega ontaro. And

their fact but God allows us to face trial and temptation so that we can become strong they will do Manila show the Laguna's Rammel Agonda in the booties felt odd one and he has promised us that he will never allow us to be tested beyond our ability to bear Manama saheem pagal gandhani can take or a

నేను భరించగలిగిన దానికంటే ఎక్కువ ఏది దేవుడు అనుమతించడు ఇట్స్ విత్ ఇన్ మై ఎబిలిటీ టు బేర్ నేను సహించగలిగిన దాంట్లోనే అది ఉంటుంది ఇఫ్ ఐ డోంట్ బిలీవ్ దట్ ఐ యామ్ అక్యూజింగ్ గాడ్ ఆఫ్ హావింగ్ లెస్ సెన్స్ దెన్ ఆర్డినరీ స్కూల్ టీచర్ ఈ విధంగా నేను నమ్మినట్లయితే నేను సహించగలిగిన దానికంటే ఎక్కువ వస్తుందని అప్పుడు నేను దేవుణ్ణి ఒక సామాన్యమైన ఉపాధ్యాయుని కంటే కూడా తక్కువ జ్ఞానం దేవునికి ఉంది అని నేను నిందిస్తున్నాను అండ్ ఐల్ టెల్ ఎందుకో నేను చెప్తాను If a student is studying in the fifth standard, the school teacher in his class will not give him and seventh standard question paper. No That school teacher has got wisdom to give that child a fifth standard question paper.. జ్ఞానము ఆ ఉపాధ్యాయుడు కలిగి ఉన్నాడు బికాస్ ఇట్ నోస్ దట్ టీచర్ నోస్ దట్ దిస్ స్టూడెంట్ కేపబుల్ ఆఫ్ ఆన్సరింగ్ పేపర్ ఎందుకంటే ఆ ఉపాధ్యాయునికి తెలుసు ఈ విద్యార్థి ఏడవ తరగతి ప్రశ్న పత్రం రాసే సామర్థ్యం కలిగి లేడు అన్న విషయం సో ఇట్స్ ట్రయల్ గాడ్ విల్ నాట్ అలౌ యూ టు స్టాండర్డ్ ట్రయల్ ఇఫ్ యూ ఆర్ ఇన్ ద ఫిఫ్త్ స్టాండర్డ్ రైట్ నౌ శ్రమల విషయంలో కూడా అంతే ఇప్పుడు నువ్వు ఆత్మీయంగా ఐదవ తరగతిలో ఉంటే దేవుడు ఏడవ తరగతికి సంబంధించిన శ్రమను నీకు అనుమతించాడు అండ్ దే ఫోర్ మెన్ యు ఫ్లేస్ డ్రాయ్ ఇఫ్ యూ సెట్ దిస్ ఇస్ టూ మచ్ ఫర్ మీ యూర్ యాక్చువల్లీ ఎక్యూసింగ్ గాడ్ ఆఫ్ హావింగ్ లెస్ సెన్స్ దెన్ స్కూల్ టీచర్ కాబట్టి నువ్వు ఒక శ్రమలో కూడా వెళ్తున్నప్పుడు అయ్యో ఇది నేను భరించగలిగిన దానికంటే ఎక్కువగా ఉంది అని నువ్వు అనుకుంటున్నట్లయితే

ఇది నేను భరించలేను అని నువ్వు అనుకోవటం ద్వారా ఐ వాంట్ సేర్ యూ నో ట్రయల్ ఇస్ టూ మచ్ ఫర్ యూ ఇఫ్ యూర్ చైల్డ్ ఆఫ్ గాడ్ గాడ్ డిటర్మిన్స్ వాట్ టైప్ ఆఫ్ క్వశ్చన్ పేపర్ యూ గెట్ అండ్ హీ విల్ ఓన్లీ గివ్ యూ సంథింగ్ అకార్డింగ్ టు ద లెవెల్ ఆఫ్ యువర్ స్పిరిచువల్ డెవలప్మెంట్ అండ్ లైఫ్ కాబట్టి నేను చెప్తున్నాను నువ్వు సహించగలిగిన దానికంటే ఎక్కువైనది దేవుడు నీకు అనుమతించడు ఆత్మ సంబంధంగా నువ్వు ఏదైతే తరగతిలో ఉన్నావో దానికి సంబంధించిన మాత్రమే శ్రమను దేవుడు అనుమతిస్తాడు మీ జీవితంలో ఆత్మీయంగా నువ్వు ఎంత ఎదిగావో దాన్ని బట్టి మాత్రమే ఆ శ్రమ అనేది ఉంటుంది దిస్ ఈస్ అ గ్రేట్ కంఫర్ట్ ఫర్ మీ ఇది నిజంగా నాకు ఎంతో ఆదరణగా ఉంటుంది సపోజింగ్ ఫర్ ఎగ్జాంపుల్ ద డెవల్ హెస్ గట్ స మ్యాస్సివ్ టెంప్టేషన్ లైన్ దప్ ఫర్ మీ టు ఫేస్ టుమారో విష్ అస్ టూ మచ్ ఫర్ మీ ఐమ్ నా స్ట్రాంగ్ ఎన్ అఫ్ టు బేర్ ఉదాహరణకు నేను భరించగలిగిన దానికంటే ఎక్కువైన పెద్ద శ్రమను

దేవుడు ఈ విధంగా చెప్పొచ్చు సరే జాక్ని ఇప్పుడు నీవు ఆ శోధనతో నువ్వు శోధించవచ్చు హీ స్ట్రాంగ్ ఇనఫ్ నౌ హీస్ డెవలప్డ్ ఇన్ ద లాస్ట్ వన్ ఇయర్ అండ్ నౌ హీ స్ట్రాంగ్ ఇనఫ్ టు ఫేస్ ఇట్ అండ్ దాట్స్ వెన్ ద టెంప్టేషన్ విల్ కమ్ టు మీ అండ్ బై ద పార్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ ఐ కెన్ ఓవర్ ఇట్ గత సంవత్సరంలో ఆయన ఆత్మీయంగా అభివృద్ధి చెందాడు ఇప్పుడు బలంగా ఉన్నాడు ఇప్పుడు నువ్వు ఆ శోధనను పంపించవచ్చు అప్పుడు మాత్రమే అది నా జీవితంలోనికి వస్తుంది పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నేను దాన్ని జయించగలను ఇట్స్ లైక్ వెన్ ఐ గెట్ టు ద సెవెన్ స్టాండర్డ్ ఐ ఐ ద స్టాండర్డ్ స్టాండర్డ్ క్వశ్చన్ క్వశ్చన్ పేపర్ పేపర్ ఇన్ ఫిఫ్త్ ఇది ఎలా ఉంటుంది నేను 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 తరగతికి వెళ్ళిన తర్వాత తరగతి ప్రశ్న వస్తుంది తరగతిలో ఉన్నప్పుడు కాదు దిస్ కంఫర్ట్ ఫర్ మీ మీ ఆల్ వే త్రూ లైఫ్ లైఫ్ రైట్ అప్ టు ది మై కమ్స్ ఈ సత్యాన్ని తెలుసుకోవటం నాకు ఎంతో ఆదరణగా ఎందుకంటే నా జీవితాంతం వరకు మరలా ప్రభు వచ్చి వరకు కూడా నాకు మించిన దాన్ని దేవుడు అనుమతించడు నాకు మించిన ప్రశ్న పత్రం దేవుడు అనుమతించడు That means every temptation I face can be overcome because none of it will be too strong for me. There are students who got 100% in mathematics, in first standard, second standard, third standard, fourth standard. They work hard and they get 100% in every year. కొంతమంది విద్యార్థులు ఉంటారు వాళ్ళకి గణిత శాస్త్రంలో ఒకటో తరగతి రెండో తరగతి మూడో తరగతి నాలుగో తరగతిలో ప్రతి తరగతిలో కూడా వాళ్ళు ఎంతో కష్టపడి చదువుకొని నూటికి నూరు మార్కులు తెచ్చుకుంటారు బట్ ఇఫ్ యూ హ్యాడ్ గివెన్ హిమ్ సెవెన్ స్టాండర్డ్ క్వశ్చన్ పేపర్ వెన్ హీ వాజ్ ఇన్ ద ఫిఫ్త్ స్టాండర్డ్ హీ వుడ్ నాట్ అవర్ హండ్రెడ్ పర్సెంట్ హీ ప్రాబ్లీ గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కానీ అదే విద్యార్థికి ఆయన ఐదో తరగతిలో ఉన్నప్పుడు నువ్వు ఏడో తరగతి పేపర్ ఇచ్చి ఉంటే అతనికి నూటికి నూరు మార్కులు రావు బహుశా ఇరవై ఐదు మార్కులు రావచ్చు ముప్పై ఐదు మార్కులు రావచ్చు

ఆయన మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే నీవు సహించగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన నిన్ను శోధింపబడనివ్వడు